హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా బావ నా కోసం కష్టపడి దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఎండలో
మటన్ దమ్ బిర్యానీ.
మటన్ దమ్ బిర్యానీ అంట. ఇదిగో ఫ్రెండ్స్, మా బావ నా కోసం ఎండలో ప్రిపేర్ చేసేస్తున్నాడు. బావ ఊరు వెళ్తానంటే వద్దు నువ్వు
మొత్తం తినేసేయాలి, మొత్తం ఖాళీ చేసేయాలి.
విన్నారా ఫ్రెండ్స్? అదంతా నేను తినాలంట. ఎవరైనా అంత తింటారు ఫ్రెండ్స్?
తింటారు.
ఏమ్మా ఇది ఫ్రెండ్స్ మటన్ దమ్ బిర్యానీ అంట ఫ్రెండ్స్.
ఈ ఎక్కడికి
చూడండి,
ఉమ్?
మా బావ మొన్న సంక్రాంతి పండుగ నుంచి మంచి ఇబ్బంది పెడుతున్నాడు. గోదావరి వాళ్ళు ఎవరో వీడియో చూసారంట, గోదావరి జిల్లాలో 205 రకాలు ఎవరో పెట్టారంట. దాన్ని మా బావ అడ్వాంటేజ్గా తీసుకుని చూడండి ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ అంట, బోటి కర్రీ అంట, చికెన్ కర్రీ అంట, ఇంకా రకరకాల వంటలు అంట ఫ్రెండ్స్.
ఇంకా చాలుగా మగ్గేసి.
పీల్చిపోద్ది, అడుగంటేసిద్ది బిర్యానీ. నిప్పులేస్తే వదినొచ్చేద్ది. కింద కూడా అయ్యయ్యో అరిటాకులు బాగా ఇట్టు తీసే, కింద మంట తీసే మాడిపో.
నొప్పులు నొప్పులు. లే.
ఇసుక.
ఇక్కడే.
అందరూ కూర్చున్నప్పుడు తీయొచ్చుగా బడాయి.
ఉమ్.
ఇదో.
ఇప్పుడు బాధలు అన్నీ నా ఎన్ని బాధలు వచ్చేసినాయి. పోకూడదు తినలేకపోతున్నాను పోటాటి మనం 3 రోజులు పొలావే తింటున్నాను.
ఒక పూట తింటే ఏమవదు.
రసరామాది అటు బంగారు.